రాములు, నువ్వు కూడా పని చేసినావా?
పని చేసిన
ఏంది ఏంది కథ ఏంది, ఎట్లా ఎందుకు ఇట్లా ఇంతగానో?
శ్రీనగర్ కాలనీలో సైట్ నడిచింది మూడు సంవత్సరాలు అయ్యాయి. పని పని నడిచింది మూడు సంవత్సరాలు అయ్యాయి. మొత్తం సొమ్ములు, మా అడవిలో సొమ్ములు, మా అక్కయ్య చెల్లెళ్ళయి, మా అత్తలవి అన్నీ పెట్టినాం. మొత్తం ముప్పై లక్షల దగ్గర అయింది. ముప్పై లక్షల దగ్గర అయితే మూడు సంవత్సరాల సంది వీళ్ళు ఏమో బిల్డింగ్లు ఉంటుర్రు, ప్లస్ పాయింట్. మా పిల్లలు మొత్తం ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు, ఐజాక్ స్కూల్లో చదువుతూ పిల్లలు రోడ్డు మీదకి వచ్చి గవర్నమెంట్ స్కూల్లో నాటుకోలో చదువుతుర్రు. ప్లస్ పాయింట్ ఏమైంది, తిండికి ఇప్పుడు ఇబ్బంది పడుకుంటా రేషన్ మీద బియ్యం వస్తే దొడ్డు బియ్యం వేసుకొని కూరగాయలు కూడా పైసలు లేకపోతే ఎర్రగారం వేసుకొని తింటుర్రు. వాళ్ళు తింటుంటే మా కళ్ళకే నీళ్ళు వస్తున్నాయి. వీళ్ళేమో బిల్డింగ్లు ఉంటే మేమేమో గుడిసెలలో ఉండాలా? ఇది నచ్చిందా సార్ పద్ధతి? ఆడేమో దొంగలాగా లోపల ఉన్నాడు, సార్ లోపల ఉన్నాడు. మగ పిల్లగాడు అయితే ఓ ఆడంగ ఆడంగ లాగా లోపల ఉన్నాడు. అదే మగ పిల్లగాని ప్లే ప్లేస్లో వీడికి వస్తే ఆమె మగ పిల్లగానిలాగా మాట్లాడుతుంది. ఇదే మగ పిల్లగానిలాగా చీర జాకెట్ కట్టుకొని బయటికి రమ్మను, ఏమైనా మగ పిల్లగానిలాగా మాట్లాడుతుంది. అదైతే వేస్ట్ ఆడంగిలాగా మాట్లాడుతుంది. ఇప్పుడు మా పరిస్థితి ఎట్లా? వాళ్ళు పెట్రోల్ తెచ్చుకోరు, పోసుకొని అంటి పెట్టుకొని చావమంటావా, ఏం చేయమంటారు సార్? మాకు తిండికి కూడా పిల్లలకి ఇబ్బంది ఉంది. ముప్పై లక్షలు రావాలి. మూడు సంవత్సరాలు సతాయిస్తుండ్రు. గవర్నమెంట్ స్కూల్లో చదువుతారు, దొడ్డు బియ్యంతో తింటుర్రు. ఈ పరిస్థితి ఇది. ఈమె ఏమో వచ్చి మాట్లాడుతుంది, మగ పిల్లగానిలాగా మాట్లాడు, ఆడేమో ఆడంగిలాగా ఉండు. ఆయన చీర కట్టుకోమను, ఈమెనే పైన షర్ట్ వేసుకోమను, ఏమైనా మాట్లాడుతుంది. ఆడు ఎందుకున్నారు దొంగలాగా లోపల ఎందుకున్నాడు, దేని గురించి ఉండు? మా డబ్బులు మాకు ఇస్తే మాకు ఈ బాధ ఎందుకు? అవసరం లేదు కదా. మా డబ్బులు మాకు లీగల్గా ఇస్తే చాలు. ఇంతకు మించి వీళ్ళు ఏం మాట్లాడతారు? వాళ్ళు ఆడపిల్లలు పెట్రోల్ తెచ్చుకోరు, ఇక్కడ పోసుకొని అంటి పెట్టుకుంటారు. అంటి పెట్టుకున్నాక అది పెద్దగా అయిపోతుంది సార్. నేను ఉన్నది చెప్తున్నా, వాళ్ళకి తిండికి కూడా ఇబ్బంది ఉంది. రొద్దు బియ్యంతో తింటుంటే పిల్లలు ఎర్రగారం వేసుకొని తింటుర్రు. నాకు చాలా బాధ అనిపిస్తుంది. మీ నా పిల్లలు కూడా ఎర్రగారం వేసుకొని తింటుర్రు. ఇంత పైదలకు వచ్చిన.
సో ఇప్పుడు చూసినారు కదండి, వీళ్ళకి కావాల్సింది డబ్బులు. వాళ్ళ వాళ్ళకి ఎక్స్ట్రా డబ్బులు వద్దండి, వాళ్ళకి కావాల్సింది వాళ్ళ ఓన్ డబ్బులు. వాళ్ళు కష్టపడి సం కష్టపడి ఈయనే ఎవరైతే సోకాల్డ్ శ్రీనివాసరాజు గారు ఉన్నారో, TrueBuildTechnologies, అతను తన దగ్గర <clears throat> ఆయన దగ్గర ఈ డబ్బులు ఆయన కింద వేసుకొని కూర్చున్నారు కూర్చున్నారు. వీళ్ళేమో బిల్డింగ్లు కట్టుకొని ఇది చేసుకొని ఉంటుంటే మేము గుడిసెలలో ఉంటున్నాము. అప్పులు ఏదైతే అప్పులు తీసుకొని వచ్చి దాన్ని మితిలు కట్టుకున్నాం మితిలు కట్టుకుంటున్నాము. మా పిల్లలు గవర్నమెంట్ స్కూల్లో చదువుకుంటున్నారు, వాళ్ళ పిల్లలు ఏమో కాన్వెంట్ స్కూల్లో చదివించుకుని ఇట్లా మోసాలు చేసుకొని ఇట్లా మోసం చేసి మమ్మల్ని మోసం చేసి మా కష్టార్జితం తిని ఆ డబ్బులు మాకు ఇవ్వట్లేదు, మూడు సంవత్సరాల నుంచి మమ్మల్ని సతాయిస్తున్నాడు అని చెప్పేసి వీళ్ళు వాపోతున్నారు.